శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం కావలి రూరల్ ప్రాంతంలోని తుమ్మలపెంట గ్రామమునందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా గనులు మరియు భూగర్భ వనరులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కావలి నియోజకవర్గంలోని మత్స్యకార గ్రామాలలోని పెద్ద కాపులు మరియు మత్స్యకారుల మహిళలు, మత్స్యకారులు మంత్రివర్యులు కొల్లు రవీంద్రకు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రకు, ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం తుమ్మలపెంట మరియు పుట్టపాలెం నందు పలు అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. అనంతరం బోగోలు మండలం శ్రీ పొట్టి శ్రీరాములు జన్మస్థలమైన జువ్వలదిన్నె గ్రామంలో ఫిషింగ్ హార్బర్ పనులను మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, ఎమ్మెల్యేలు పరిశీలించారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, వివిధ శాఖల అధికారులు, మత్స్యకారుల పెద్ద కాపులు మరియు మత్స్యకార సోదరులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః యజస్సామాని చక్రిరే సంధానం.
ఛానల్ అంటే బోట్ వచ్చే ఛానల్ తెగిపోతుంది, లేదంటే బోట్ దాన్ని బ్రేక్ వాటర్ పడిపోతుంది. అందుకని ఛానలింగ్ పెడితే ఎంత వెయిట్లు పెట్టినా కలవటం, ఎందుకంటే వెళ్ళలేదు.
కొంచెం ముందు పెట్టుకో, వాళ్ళు ముందు పెట్టుకో, వాళ్ళు ముందు పెట్టుకో.
ఇది మొత్తము ఈ రోజున సుపరిపాలనలో తొలడుగులో భాగంగా కావలి నియోజకవర్గానికి గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్రబాబు గారు, అదేవిధంగా మిత్రులు ఎమ్మెల్సీ రవిచంద్ర గారు ఈరోజు ఈ నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా తుమ్మలపెంటలో స్టార్ట్ అయినటువంటి తొలడుగు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ రోడ్లని, అదేవిధంగా ఆర్డబ్ల్యూకి సంబంధించి జేజేఎంకి సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ని కూడా ఈరోజు ప్రారంభించుకుంటూ ఇప్పుడు ఈ జువ్వలదిన్నె హార్బర్ని సందర్శించడం కూడా జరిగింది. ముఖ్యంగా రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ఇక్కడ ప్రారంభించి శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తే కొన్ని కొన్ని రకరకాల కారణాల వల్ల ఆలస్యం అయ్యి ఈ రోజున దీన్ని ఓపెనింగ్కి దశకి ఈరోజు చేరుకుంది. దీని అతి తొందరలోనే ముఖ్యమంత్రి వారిని తీసుకొచ్చి దీన్ని ఓపెన్ చేయాలనేటువంటి తలంపుతో మేమందరం కూడా మత్స్యకార సోదరులందరూ కూడా అడుగుతున్నారు. కావలి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వేల కుటుంబాలు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలందరూ అదేవిధంగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలకు సంబంధించి మధ్యలో ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినందువల్ల అందరి మత్స్యకారుల యొక్క కోరిక అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి, వారి చేతుల మీదుగా ఈ హార్బర్ని జాతికి అంకితం చేసేటట్టు చేస్తే మా అందరికి కూడా కుటుంబాలకు ఆనందంగా ఉంటుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. నాటికి ఇది ఈ హార్బర్ యొక్క కెపాసిటీ ఐదు వందల బోట్లతో, మెకనైజ్డ్ బోట్లతో ఉండే విధంగా దీన్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. తొమ్మిది వందల తొమ్మిది మీటర్ల యొక్క క్వేతో అంటే జట్టీతో ఏర్పాటు చేసిన అధునాతనిక సాంకేతిక నిపుణులు నైపుణ్యత ఏర్పడినటువంటి హార్బర్ ఫ్యూచర్లో ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియాగా అభివృద్ధి చెందేదానికి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చేదానికి, కొన్ని వందల మందికి వేల మందికి జీవనోపాధి కల్పించేదానికి ఈ హార్బర్ ఉపయోగపడుతుంది. అదృష్టం కొద్దీ మత్స్యకారులకు సేవ చేసే భాగ్యం నాకు దక్కింది. ఎందుకంటే ఈ హార్బర్ని నేనే నిర్మించడం జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యేగా నేనే మళ్ళా ఈ హార్బర్ని ఓపెన్ చేయించడం, ఓపెన్ చేసి ఇక్కడ అందరికి బోట్లు ఇప్పించే కార్యక్రమం కూడా నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మత్స్యకార సోదరులందరూ కూడా ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఈ రోజు లక్ష కోటి ఇరవై లక్షల రూపాయల విలువ చేసే బోట్లను ఈ రోజు నలభై బోట్లు మన జిల్లాకి ఈ రోజున మనం మంజూరు చేసుకున్నాం. మత్స్యకార సోదరులు ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వస్తుంది. అవన్నీ పూర్తయితే తప్పకుండా నలభై బోట్లతో ముఖ్యమంత్రి వచ్చే నాటికి రెడీ చేసి ఇక్కడ ఈ మత్స్యకారులకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క బోటు మీద పన్నెండు మంది నుంచి పదిహేను మంది పనిచేస్తున్నారు కాబట్టి ఐదు వందల బోట్లు పనిచేస్తే పన్నెండు ఐదులు అరవై అంటే ఆరు వేల మంది ఇక్కడ జీవనోపాధి పొందగలిగితే దాని మీద ఇండైరెక్ట్ are direct కొన్ని వందల మందికి జీవనోపాధి జరుగుతుంది. కాబట్టి ఇది ఈ మత్స్యకారుల పాలిట కల్పతరువుగా మారబోతుందని, మా ప్రాంతం నుంచి వలసపోతున్నటువంటి మత్స్యకార సోదరులు ఎవ్వరు కూడా వలసపోకుండా ఈ ప్రాంతంలోనే వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరుచుకుంటూ భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో, సుఖశాంతులతో జీవించే విధంగా ఈ హార్బర్ వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపడానికి ముందు ఉందనే విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. తప్పకుండా అన్ని విధాలుగా అడుగులు వేయటం జరుగుతుంది. ఫ్యూచర్లో అన్ని విధాల సౌకర్యాలతో మత్స్యకార సోదరులకి ఇది ఉపయోగపడుతుందని ఆశాభావంతో.